మనస్సులో మార్పు ఉంది కానీ తెలుసుకునేటువంటి దాంట్లో తెలుసుకునేది ఎప్పుడో ఒకటిగానే ఉందిగా. తెలుసుకునేది నేను తెలుసుకుంటున్నాను, నువ్వు ప్రయత్నం చేసి తెలుసుకుంటున్నావు లేదా? ఆ తెలుసుకునేటువంటి తెలివి ఉందే, ఆ తెలివి ఏమైనా మారిందా? తెలివి మారలా. నువ్వు తెలుసుకునేటువంటి మనస్సులో మాత్రం విషయాలు మారినాయి. మనస్సులో విషయాలు మారినాయి కానీ తెలుసుకునేటువంటి తెలివి అట్లే ఉందా లేదా? తెలివి ఉన్నది. మీకు నేను సింపుల్గా చెప్తాను. ఇంకా సత్యం అంటే బాధాభావ విశిష్ట చైతన్యం సత్యం యొక్క వాచ్యార్థం, కేవల చైతన్యం లక్ష్యార్థం. నేను ఇది చెప్పాలా? నేను మీకు అర్థమయ్యే భాషలో చెప్తూ ఉన్నాను, అదే మీకు అర్థం కాలా. ఇంకా నేను
సింపుల్గానే చెప్పాలనుకుంటే దానికి పోతే ఇంకా
అదే చెప్తా ఉండేది. మీకు సింపుల్గా చెప్తా ఉంటేనే మీరు దాన్ని అసలు కనీసం తలన్నా మీకు అర్థమైతే దాన్ని అర్థం కావాల్సి వస్తే దాని గురించి చెప్పాల్సి వస్తుంది.
ఇదే అర్థం కాకపోతే ఆడాలి.
ఇదే అర్థం కాకపోతే ఇప్పుడు నేనేం చేయాలా? బాధాభావ విశిష్ట చైతన్యం సత్యమునకు సంబంధించినటువంటి వాచ్యార్థం, కేవల చైతన్యం వచ్చేసి సత్యమునకు లక్ష్యార్థం. జ్ఞానం అంటే వృత్యవచ్ఛిన్న చైతన్యమేమో వాచ్యార్థం, కేవల చైతన్యం అనేటువంటిది జ్ఞానమునకు లక్ష్యార్థం. తర్వాత ఆనందం. ఆనందం అనేటప్పుడు ప్రియ మోద ప్రమోద వృత్తి సహిత అనుద్బుద్ధ వాసనాంతకరణ విశిష్ట చైతన్యం ఆనందం, కేవల చైతన్యం లక్ష్యార్థం. దీన్ని నేను విశదీకరించాలా? సత్ చిత్ ఆనందం అని అంటే అది లోపలికి పోవాల్సి వస్తుంది సబ్జెక్ట్. ఇప్పుడు నేనేం చేస్తానంటే దాంట్లో పోకుండా మనకు అర్థమయ్యేదానికి చెప్తున్నా. మూడు కాలముల యందు అంటే భూతకాలమునందు, భవిష్యత్ కాలమునందు, వర్తమాన కాలంలో తెలివి రూపముగా ఉండుట. ఆ తెలివి అనేటువంటిది ఉందే, అది మార్పులు చేర్పులు లేదు. కానీ నాకు విషయం తెలుస్తూ ఉంది. అప్పుడు నాకు చిన్నప్పుడు కొన్ని విషయాలు తెలుసు, మళ్ళీ కొన్ని విషయాలు తెలుసు, ఇప్పుడు ఇంకా కొన్ని విషయాలు తెలుసు అంటే అది మనస్సు తెలుసుకునిందే. మనస్సు తెలుసుకునిందే కానీ ఆ తెలివి నందు మార్పులు లేవు. ఆ తెలివి సత్. తర్వాత చిత్. చిత్ అంటే ఎప్పుడు ఉన్నది కదా, అది ఎప్పుడు ఉండేటువంటిదేమో సత్. ఆ తెలుసుకునే సామర్థ్యం ఉంది, దానికే తెలుసుకునే సామర్థ్యం ఉంది. ఏమంటే ఇప్పుడు కరెంటు ఉంది, కరెంటు వెలుగుతా ఉందా, ప్రకాశిస్తూ వీటన్నింటినీ ప్రకాశింపజేస్తా ఉందా?
ప్రకాశిస్తూ ఉంది. ప్రకాశమే వెలుగు చేసి వీటన్నింటినీ కూడా తెలియజేస్తారు. ఇప్పుడు ప్రకాశం అనేది ఒకటి, వీటిని తెలియజేసేది ఒకటి, అట్లా రెండుగా ఏమన్నా ఉందా? అట్లాగే ఇక్కడ కూడా ఏది ఉన్నదో అంటే ఏది తెలివిగా ఉన్నదో ఆ తెలివియే ఉన్నది, ఉండేది అదే, తెలుసుకునేది కూడా అదే. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, అన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తున్నాడు. ఆయన సహజంగా వెలిగిపోతున్నాడు, వెలుగుతూ ఉన్నాడు, ఆయన అన్నింటినీ ప్రకాశింపజేస్తున్నాడు. వీళ్ళు ఏమంటారంటే కొంతమంది వెలిగేది వేరే, ప్రకాశింపజేసేది వేరే అని అంటారు. ఏం చెప్పాలి, తలగా కొట్టుకోవాలి వాళ్ళని. ఈ కర్మ చేసే వాళ్ళు ఇట్లాగా ఉంటారు. వీళ్ళు వాళ్ళకి చెప్పినా ఏంటారు, చూడండి కావాలంటే ఇట్లాంటివే జరుగుతాయి, ఇట్లాంటివే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆత్మ విచారణ అనేటువంటిది చేయరు వాళ్ళు. దాన్ని అడ్డం పెట్టుకునేది ఎవరు? ఇప్పుడు వర్షం పడుతుందంటే మీ దగ్గర గొడుగు ఉంది, మీరు గొడుగుని తీసి అడ్డం పెట్టుకోవాలనా, లేకపోతే వర్షంలో వర్షము నీకు తడవకుండా ఉంటుంది రోడ్డు నుండి పోతా ఉంటే. గొడుగు నీ దగ్గర ఉంది, గొడుగుని తీసి పెట్టుకుంటే నువ్వు తడవకుండా నువ్వు పోతావు ముందుకి. అదేవిధంగానే ఈ లోకం అనేటువంటిదంతా కూడా కర్మకు సంబంధించినటువంటి అంశం. ఈ కర్మలో నుంచి నువ్వు ఎట్లా బయటపడాలి అనేటువంటి దాన్ని తెలుసుకొని దాన్ని నువ్వు తెలుసుకోవాలన్నా, అదే నన్ను బయటపడేస్తుందని అంటే అది ఎట్లా జరుగుతుంది చెప్పండి? బురదలో కూర్చొని బురద అదే కడుగుతుంది అంటే ఏమన్నా పిచ్చి పట్టినాడా నీకేమన్నా? బురదలో నుంచి బయట రావాలనా, లేదా బురదలో ఉండాలనా? కర్మలో ఉండాలనా, కర్మలో నుంచి బయట రావాలనా? నేను కర్మే చేస్తా కూర్చుంటానంటే చేసుకోండి, మాకేం పోతుంది? అర్థమవుతుందా? అది సద్. తర్వాత చిత్. చిత్ అంటే అదే తెలుసుకునేటువంటి సామర్థ్యం. తెలుసుకునేది అదే, ఉండేది కూడా అదే. ఆనందం. ఆనందం అని అంటే మీకు ఆనందం కలుగుతుందిగా. ఇప్పుడు కొడుకునో కూతురునో ఎవరినో చూసినారు, చూస్తే మీకు ఆనందం కలిగిందా లేదా? ఆనందం ఎందుకు కలిగింది, ఎట్లా కలిగింది? కొడుకును చూసిన దానికి కలిగిందా? డబ్బులు చూస్తే కలిగిందా? కలిగింది. డబ్బులు చూస్తే కలిగింది, సినిమా చూస్తే కలిగింది, ఫోన్ చూస్తే కలిగింది. ఎందుకు కలిగింది, ఎలా కలిగింది అని అంటే దాంట్లో ఆనందం లేదు. కొడుకునందు ఒకవేళ ఆనందం ఉంది అని అనుకోండి, కొడుకును చూసినప్పుడంతా నీకు ఆనందం కలగాలి.
అవునా? కొడుకును చూసినప్పుడు అంత ఆనందం కలుగుతా ఉందా? కొడుకును చూసినప్పుడు అంత ఆనందం కలగట్లేదు. ఒకసారి ఆనందం కలుగుతుంది, ఇంకోసారి ఏం తలకాయ నొప్పి, వాడు తలకాయ నాకు తలకు భారంగా తయారైనాడే అనే భావన వస్తుంది. అంటే ఏంటి? వాని యందు ఆనందం లేదు. నీకు ఆనందం కలిగినప్పుడు నీకు ఏదో జరిగింది అక్కడ, అందుకు ఆనందం కలిగింది. తర్వాత మామిడి పండు లేకపోతే మిరపకాయ బజ్జీలో ఏంటో తింటారు, అవి తిన్నప్పుడు నీకు ఆనందం కలిగింది. ఈ ఆనందం అనేటువంటిది మిరపకాయ బజ్జీల్లో కానీ లేదా మామిడి పండులో కానీ ఉందా? అంటే మామిడి పండులో ఉంటే ఎప్పుడు తిన్నా నీకు ఆనందం కలగాల. 1, 2, 3 మామిడి పండ్లు తిన్నావని అనుకో, 4 మామిడి పండు తింటే నీకు ఆనందంగా అనిపిస్తుందా? సాలరనైనా వద్దురనైనా అనిపిస్తుంది. ఎందుకు అనిపించింది అట్లాగా? ఎందుకు అనిపించింది అంటే దాంట్లో ఆనందం లేదు. భార్యతో ఆనందం కలుగుతుంది అని అనుకున్నావని అనుకో, ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, మళ్ళీ నాలుగోసారి కూడా ఆనందంగా అనిపించాలా? అనిపిస్తుందా? వీడు భార్యతో ఉంటాడు, వీడు పడుకొని నిద్రపోతాడు. ఎందుకు నువ్వు పడుకొని నిద్రపోయినా? నిజంగా భార్యతో ఆనందం ఉంటే భార్యతో నువ్వు అట్లాగే ఉండొచ్చు కదా. లేదు అంటే ఆనందం అక్కడ లేదు. తర్వాత డబ్బుల్లో ఆనందం ఉందని అనుకో, డబ్బులు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ డాన్లు ఉంటారు కొంతమంది. డాన్ అంటే
అంటే నియంత్రణ రౌడీ.
రౌడీల్లో కొంతమంది పెద్ద డాన్, వాడు ఒక సినిమా కూడా తీశారు కదా, డాన్ అనే సినిమా. అట్లా డాన్ ఒకడు ఉంటాడు. వాడు ఏం చేస్తాడంటే వాడికంతా లెక్కలు వస్తుంటాయి, అవన్నీ చాలా జరుగుతూ ఉంటాయి, వాడు అన్నీ చేపిస్తూ ఉంటాడు. వాడు డబ్బులు లెక్కబట్టి చేతితో లెక్కలు పెట్టరు వాళ్ళు. వాళ్ళకి రోజు వచ్చేటివన్నీ కూడా వాళ్ళ దగ్గర మిషన్స్ ఉంటాయి. మిషన్తో వేసి అక్కడ లెక్క పెడతాడు. లెక్క పెట్టి 100 100 కట్ట కట్టి అక్కడ పారేస్తూ ఉంటాడు. అయిపో మూటల్లో వస్తూ ఉంటాయి అవి. మిషన్ ఉంటుంది అట్లా. ఆ వీళ్ళకు సంచుల్లో వస్తూ ఉంటాయి. అంతంత వస్తా అంటే వాటిని కౌంట్ చేస్తూ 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 లెక్క ఇసురు పారేస్తూ ఉంటారు వాళ్ళు. టైం అయిపోయింది, నిద్ర వస్తూ ఉంది. నిద్ర వస్తా అంటే ఇప్పుడు ఏం చేస్తాడు? డబ్బులు లెక్క పెడతాడా, నిద్రపోతాడా? నిద్రపోతాడు. నీకు నిజంగా డబ్బుల్లో ఆనందం ఉంటే వాడు దాన్ని లెక్క పెట్టుకుంటేనే కూర్చోవాలి కదా, ఎంతసేపు దాంట్లో కూర్చోవాలి కదా, ఎందుకు కూర్చోడు అక్కడ? అంటే నిద్రలో ఆనందం అనేటువంటిది ఉంది కాబట్టి దానివల్ల ఆనందం లేదు, దీన్ని మళ్ళీ రేపు చూసుకోవచ్చు అని చెప్పి వాడు వెళ్ళిపోతున్నాడు.
ప్రతిదీ నువ్వు ఆనందమని ఏదనుకుంటున్నావో అప్పుడు దాంట్లో ఆనందం లేదు, దాంట్లో బయట ఆనందం లేదు. అయితే దాన్ని చూసినప్పుడు నాకు మొదటిసారి, రెండోసారి, మూడోసారి ఆనందం కలిగింది కదా. మళ్ళా ప్రశ్న, ఒకటోసారి బజ్జీ తిన్నానండి, మిరపకాయ బజ్జీ తిన్నానండి, అప్పుడు నాకు ఆనందం వచ్చిందిగా. అంటే ఇప్పుడు దాంట్లో ఆనందం ఉంది కాబట్టే కదా వచ్చింది కదా అంటే, నాయనా పిచ్చోడా, దాంట్లో ఆనందం లేదయ్యా. నువ్వు మిరపకాయ బజ్జీ ఎత్తుకున్న వెంటనే నీ మనస్సు ఏమైపోయింది అంటే ఏకాగ్రం అయిపోయింది. వేరే విషయాలను ఆలోచన చేయడం మానేసింది. వేరే విషయాలను ఆలోచన చేయడం మానేసి నీ మనస్సు ఏకాగ్రత కలిగింది. ఏకాగ్రత కలిగిపోయి ఒకే విషయంలో నువ్వు చింతన చేసినావు. ఆ ఒకే విషయంలో చింతన చేసినప్పుడు నీ యొక్క ఆ మనస్సు ఆ విషయము రెండు ఏకాగ్రమైపోయి ఒకటిగా అయిపోయినాయి. అప్పుడు ఏమైందంటే నీ యొక్క స్వరూపం అనేటువంటిది ప్రతిఫలించి అది బయటపడింది. అంటే స్వరూపము అనేటువంటిది ఆనంద రూపంగా బయటపడింది. నువ్వు ఆ బజ్జీని ఎందుకు ఎత్తుకున్నావు? బాగా తినాలని, రుచిగా ఉండాలని కదా నువ్వు ఎత్తుకున్నావు. దాని నుంచి ఆనందాన్ని పొందాలని కదా నువ్వు ఎత్తుకున్నావు. లేకపోతే దాన్ని ఎత్తుకొని ఏమైనా పొడుచుకోవాలని అనుకున్నావా? ఆనందం పొందాలనుకొని ఎత్తుకున్నావు కాబట్టి నీకు ఆనంద రూపంగా ప్రకటమవుతుంది. భార్య దగ్గరికి పోయినావు అంటే ఆనందం కోసం పోయినావు కాబట్టి నీకు ఆనందం అనేది కలుగుతుంది ఏకాగ్ర మనస్సు ఏకాగ్రమైనప్పుడు. కొడుకునో కోడలనో చూసినప్పుడు ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఏకాగ్రం కొంతసేపే, అది కూడా మనసు ఏకాగ్రమైనప్పుడే కలుగుతుంది. అది కూడా నీలో ఉండే స్వరూపమే అక్కడ ప్రకటమయ్యింది. అదేవిధంగా మనవన్ని చిన్నపిల్లని చూసి ఎత్తుకున్నావు, అప్పుడేమవుతుంది? అది నీకు ఆనందం కలుగుతుంది. నీ మనస్సు ఏకాగ్రం కలిగింది, బయట లేదు. ఏ సత్ అదే చిత్, అదే ఆనందము కూడా.
ఏ స్వరూపమే నా స్వరూపమే.
నీ స్వరూపమే, నీ స్వరూపమే సత్ చిత్ ఆనందం. అయితే ఇప్పుడు ఏమైందంటే సత్తాస్ఫురణాశ్రిత. ఇప్పుడు సత్ చిత్ నేనేమంటున్నాను, సత్తాస్ఫురణ అంటే, ఎందుకంటే ఈ శ్లోకంలో స్ఫురణ అని వస్తుంది. ఇక్కడ ఈ శ్లోకంలో స్ఫురణ అనేటువంటిది ఇక్కడ వస్తుంది. ఆ స్ఫురణ అనేటువంటి దాన్ని ఇక్కడ మనం ఏమంటామంటే చిత్ అంటాం. చిత్ అన్న జ్ఞానమన్నా ఒకటే, దాన్ని స్ఫురణ అని కూడా అంటారు. ఇక్కడ ఏముంది? ప్రాతస్మరామి హృది సంస్ఫుర ఉందా? సంస్ఫుర, స్ఫురత్ ఉందా? స్ఫురత్ అంటే స్ఫురణ. అందుకే ముందు వీటన్నింటిని చెప్తున్నా, ఇవి అర్థమైతే మళ్ళా శ్లోకం లేకపోవచ్చు. అంటే ఇప్పుడు ఏమైందంటే ఈ స్ఫురణ, ఈ జ్ఞానం అనేటువంటిది మనస్సుకు తెలుసుకునే సామర్థ్యం ఉందా అంటే మనస్సుకు తెలుసుకునే సామర్థ్యం లేదు. మనస్సుకు తెలుసుకునే సామర్థ్యాన్ని వెనకాలండేటువంటి చైతన్యం వలన దీనికి తీసుకునింది.
శరీరం ఇప్పుడు ఉంది కదా, శరీరం ఉందా అంటే శరీరము ఆత్మస్వరూపాన్ని ఆధారంగా చేసుకుని నేనుండాను అని అంటా ఉంది. ఆనందం కలుగుతుంది కదా, ఆ ఆనందం అనేటువంటిది ఆత్మస్వరూపం యొక్క స్థితి ప్రకటమవుతా ఉంది. అంటే విషయాల రూపంగా అప్పుడప్పుడు ప్రకటమవుతా ఉంది. నీ మనస్సు ఏకాగ్రమైనప్పుడు నీకు ఆ ఆనందం ప్రకటమవుతా ఉంది. నీ మనస్సు మళ్ళా ఏమైపోయింది? ఏకాగ్రం పోయింది. ఏకాగ్రం పోయిన వెంటనే మళ్ళీ ఆనందం పోయింది. ఇప్పుడు ఆనందం కలిగినప్పుడు విషయం వలన కలిగిందా లేకపోతే నీ ఏకాగ్రం వలన కలిగిందా అంటే నీకు ఏకాగ్రత వలన కలిగిందే కానీ విషయం వలన కలగలేదు.
కానీ మనం మేము విషయం వల్ల కలుగుతుందని అనుకుంటున్నాం.
మీ విషయము వలన ఆనందం ఉందని అజ్ఞానం చేత అనుకుంటున్నారు. నేను అదే చెప్తున్నాను ఇప్పుడు ఇక్కడ. సత్తాస్ఫురణ ఆశ్రిత అంటే సత్ చిత్ అంటే సత్ అంటే ఉండుట, చిత్ అంటే తెలుసుకునుట, ఆత్మ అంటే ఈ ఆత్మస్వరూపం ఉన్నదే, ఈ ఆత్మస్వరూపము నేను అని అంటున్నావు కదా, ఈ నేను అనేటువంటిది సత్ చిత్ ఆనందము అని నేనైతే ఆడొచ్చేమైందంటే అవిద్య వచ్చింది. అవిద్య అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, గుర్తుందా మీకు?
అంటే
అవిద్య అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆత్మను అనాత్మగా, సుఖమును దుఃఖముగా, అనిత్యమును నిత్యముగా చేస్తుంది చెప్పినామా? అది గుర్తు తెచ్చుకోండి. అది దాని లక్షణం. అది వచ్చి ఇప్పుడు ఏం చేసింది? ఆత్మను కప్పేసింది. అవిద్య అంటే నువ్వు చేసుకుంటే కర్మే, ఇది వచ్చి కప్పేసింది. ఇది వచ్చి కప్పేసే లోపల ఏమైపోయిందంటే ఈ సత్ చిత్ ఆనందం అని ఉందే అది మరుగున పడిపోయి ఈ అవిద్య ప్రభావం చేత ఈ దేహము నేను అని వచ్చింది. దీన్ని నేను సింపుల్గా చెప్పినాను. నాకు లోపలికి చెప్పాలనంటే నాకు కొద్దిగా బాగా వివరించేదానికి టైం కావాలా. ఈ ముఖాలన్నీ చూస్తే నాకు కూడా ఎట్లా ఉండాలంటే చెప్పాలని అనిపించాలా. చెప్పాలని అనిపించేట్లుగా ముఖాలు ఎదురుగా కనిపిస్తే
ఇంకా ఇప్పుడు చెప్తా ఉన్నాను, నాకు జనాలు చేయదు కానీ కొంచెం దీన్ని అంటారు. దీనిలోనే వాళ్ళు జనాలకు రావాలి.
అవును చూడండి ఎట్లా ఉంటుందో. తర్వాత ఇప్పుడు ఈ దేహము నేను అని అనిపించేదానికి కారణం చెప్పినాను కదా. ఈ దేహముని ఎందుకు అనిపించింది? ఈ సత్ చిత్ ఆనందము అనేటువంటి స్వరూపమైనటువంటి ఆత్మస్వరూపాన్ని అవిద్య అనేది వచ్చి కప్పేసింది. దానివలన ఈ దేహము నేను అనే భావన వచ్చేసింది ఇక్కడ. ఈ అవిద్యను ఇప్పుడు నువ్వు తొలగించినావు అని అనుకో, ఈ అవిద్యను తొలగించినావు అనుకో, ఈ దేహము నేను కాదు అనేది నీకు తెలిసిపోతుంది.
చేయాల్సిన పని ఏంటి ఇప్పుడు? అవిద్యను తొలగించడమే. ఈ అవిద్యలో భాగమే నువ్వు పూజ చేయడము, పూలు తీసుకురావడము, అభిషేకాలు చేయడము, తీర్థయాత్రలు చేయడము, నువ్వు ఏమేమి చేసుకుంటావు అవన్నీ అవిద్యే. అది ఒకటైంది. ఇప్పుడు శరీరం నేను అనే భావన పోతుంది ఇక్కడ అవిద్య పోతే. రెండవది, ఈ జగత్తు తెలుస్తుందిగా. ఈ జగత్ అనేటువంటిది ఇప్పుడు ఆత్మ అని అంటున్నావు కదా, ఆత్మ అని నువ్వు శరీరం వరకు ఇక్కడి వరకే చూసుకుంటున్నావు. అట్లా కాకుండా ఈ ఆత్మ బ్రహ్మ, ఆత్మాచ బ్రహ్మ, ఆత్మయే బ్రహ్మ, బ్రహ్మయే ఆత్మ అని తీసుకో. ఆత్మయే బ్రహ్మ, బ్రహ్మయే ఆత్మ. ఈ బ్రహ్మస్వరూపమే ఆత్మ, బ్రహ్మస్వరూపమే నేను. అహం బ్రహ్మాస్మి, బ్రహ్మైవ అహమస్మి, అహం బ్రహ్మాస్మి మంత్రోయం బుద్ధివ్యాధిం వినాశయేత్, అహం బ్రహ్మాస్మి మంత్రోయం చిత్తవృత్తిం వినాశయేత్, అహం బ్రహ్మాస్మి మంత్రోయం చిత్తబంధం వినాశయేత్. ఇవంతా ఏమనుకుంటారు మీరేమో అప్పుడు చెప్పమంటారు అహం బ్రహ్మాస్మి గురించి చెప్పు అని అంటారు. చెప్తాను విను. ఇప్పుడు బ్రాహ్మీ స్థితి బ్రహ్మ, అహం బ్రహ్మ నేనే, నేనంటే ఆత్మస్వరూపమే బ్రహ్మ, బ్రహ్మయే ఆత్మస్వరూపం. ఈ బ్రహ్మస్వరూపం ఆత్మస్వరూపమే నేనే, అదే నేను, నిజంగా అది నేను. ఇప్పుడు ఏమైందంటే ఆ బ్రాహ్మీ స్థితి అనేటువంటి దాన్ని ఈ అవిద్య అనేది ఉంది కదా, ఈ అవిద్య వచ్చి ఆవరించేసింది. అవిద్య అనేది బ్రహ్మ విషయాన్ని ఎప్పుడైతే కప్పేసిందో ఇప్పుడు బ్రహ్మ విషయం కనిపించట్లే వీడికి. బ్రహ్మ అనేది కనిపించలా, బ్రహ్మ అనేటువంటిది ప్రకటింపబల్లా. వీడికి ఇప్పుడు ఏం కనిపిస్తుంది అంటే జగత్తు కనిపిస్తాం. ఇప్పుడు ఈ లైట్ ఉందండి, లైట్ నీకు బాగా తెల్లగా కనిపిస్తుందిగా, వెలుగుగా తెలుస్తుంది కదా. ఆ లైట్కి ఎర్రని ఒక పేపర్ చుట్టినామనుకో ఏమవుతుంది అప్పుడు? ఇదంతా
అంతే ఎలా కనపడుతుంది. లేదంటే పూర్తి కనపడుతుంది.
ఎర్రగా కనిపిస్తుంది. ఎర్రగా కనిపిస్తుందా? లైటింగ్ డిమ్ అయిపోతుందా? రెండు అవుతుంది కదా. ఎందుకైంది ఎర్రగా ఎందుకు కనిపించింది? ఎర్ర పేపరు కప్పేసింది కాబట్టి, అవునా? ఇప్పుడు ఆ లైట్ వెలుగు, లైట్ నందు వెలుగు లేదా?
మరి లైట్ నందు వెలుగుంటే ఆ వెలుగును ఇది వచ్చి కప్పేసి నీకు బయట వెలుగును కనిపించనీయకుండా చేసిందిగా. అదే విధముగానే బ్రహ్మ ఉన్నది బ్రహ్మయే, ఉన్నది బ్రహ్మ అయితే ఆ బ్రహ్మను అవిద్య అనేది చేసింది. ఇప్పుడు అవిద్య కప్పేసింది. అవిద్య కప్పేసి ఇప్పుడు ఏం చేసింది? అవిద్య కప్పేసి ఉండేదాన్ని, ఉండే బ్రహ్మను బ్రహ్మని తెలియనీయకుండా జగత్ అనేటట్లుగా తెలియజేసింది. ఎందుకంటే అవిద్య ఏం చేస్తుంది? ఆత్మను అనాత్మగా తెలియజేస్తుంది, సుఖమును దుఃఖముగా తెలియజేస్తుంది, దుఃఖమును సుఖముగా తెలియజేస్తుంది, అనిత్యమును నిత్యముగా తెలియజేస్తుంది, నిత్యమును అనిత్యముగా తెలియజేస్తుంది. ఏంది అవిద్య? ఆ అవిద్య దోషం వచ్చి పడి ఇప్పుడు ఏం చేసింది? ఈ జగత్తు రూపంగా తెలియజేస్తా ఉంది, ఈ శరీర రూపంగా తెలియజేసింది. ఇక్కడ ఆవరించి దీన్ని శరీరం అని తెలియజేసింది. ఈ బ్రహ్మస్వరూపాన్ని అంతా ఆవరించేసి, అంటే ఇక్కడ ఆవరించే బ్రహ్మస్వరూపాన్ని కనిపించని కూడా చేసి జగత్ రూపంగా తెలియజేసింది. దీని అంతటికి కారణం ఎవరు?
అవిద్య.
అవిద్య. ఇప్పుడు కర్మ చేయడం, దేవునికి పూజ చేయడం, దేవుడు ఎవరండి? దేవుడు ఆత్మస్వరూపమా లేకపోతే దేవుడు వేరే వెనకాల వేరే ఎవరైనా ఉండరా?
ఆత్మస్వరూపం.
చెప్పండి, మీ సామర్థ్యం ఏందో చెప్పండి, మీకు అర్థమేంటో చెప్పండి.
ఆత్మస్వరూపం.
దేవుడు కృష్ణుడా ఆత్మనా?
ఆత్మ.
ఆత్మనే స్వామి.
చెప్పు. తీస పారేయాలంతే, తీస పారేయడం అంతే, ఇంక్వశ్చన్ లేదు ఇంక అక్కడ. దేవుడు ఎవరంటే ఆత్మయే దేవుడు, ఆత్మయే కృష్ణుడు, ఆత్మకే పేరు కృష్ణుడు అని. కృష్ణుడు అని పేరు పెట్టినావు కానీ ఆ కృష్ణుడు వేరే కాదు, ఆత్మకే కృష్ణుడు అని పేరు. ఆ ఆత్మ కృష్ణుడిని నువ్వు తెలుసుకోలేక బయట ఉండే కృష్ణుని చూస్తున్నావు. ఆ ఆత్మస్వరూపుడైనటువంటి కృష్ణుణ్ణి తెలుసుకోవయ్యా అని శాస్త్రం చెప్తూ ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఆ ఆత్మస్వరూపమైనటువంటి కృష్ణుడు మాకు అక్కర్లేదు, మేము బయట ఉండే కృష్ణుడిని మేము పూజిస్తాము, బయట ఉండే శివుణ్ణి పూజిస్తాము, ఆత్మస్వరూపమే శివుడయ్యా అని అంటుంటే, మాకు అక్కర్లేదు, మేము బయట ఉండే శివుణ్ణి పూజిస్తాము, ఇంకా బయట ఉండే దేవుణ్ణి మేము పూజిస్తాము. చెయ్యి, కాదని చెప్పట్లేదు. అంతఃకరణ పరిపక్వత లేకపోయిన కారణము చేత నిన్నంతా అదే చెప్పింది.
నిన్న చెప్పిన దాన్నే మళ్ళీ ఇక్కడ మీరు అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ నేను దాన్నే చెప్తూ ఉన్నా ఇక్కడ. అంటే అంతఃకరణ పరిపక్వత ఎప్పుడు లేదో, అంతఃకరణ శుద్ధి అంటారు దాన్ని, ఆత్మశుద్ధి, మనశ్శుద్ధి. మనశ్శుద్ధి లేకుండా పోతే ఆత్మతత్వాన్ని చెప్పినా తెలుసుకోలేరు. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆత్మశుద్ధిని చేసుకోవాలి. ఆత్మశుద్ధి అంటే ఆత్మ అంటే ఆత్మ అని కాదు, మనస్సునే ఇక్కడ ఆత్మశుద్ధి అని అంటారు. దాన్నే అంతఃకరణ శుద్ధి. ఈ అంతఃకరణ శుద్ధి అయితే అప్పుడు ఆత్మస్వరూపము సత్యమైనది, ఆ ఆత్మస్వరూపాన్ని నేను తెలుసుకోవాలి అని వస్తాడు. వాడికి చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ, వాడికి చెప్తున్నాడు ఒకటి. రెండవది, మరి మా అందరికి ఎందుకు చెప్తున్నారంటే దీన్ని అంతా తెలుసుకుంటే అంతఃకరణ శుద్ధి దీని నుంచి వచ్చేస్తుంది. దీన్ని తెలుసుకుంటే అంతఃకరణ శుద్ధి కూడా వస్తుంది. అంతఃకరణ శుద్ధి వచ్చి తద్వారా నువ్వు మళ్ళీ డైరెక్ట్గానే ఆత్మస్వరూపానికి వెళ్ళిపోతావు. అందుకొరకు కర్మయోగము, నువ్వు కర్మ చేస్తావు కదా, కర్మయోగముగా చేయాలి. కర్మను కర్మయోగముగా చేయాలి. ఇప్పుడు నేను పొద్దున్నే సచ్చరితం చెప్పుకుంటున్నాం కదా, సచ్చరితం అనేది కర్మయోగం. కర్మయోగం చెప్పాలి. నేను పొద్దున్నే కర్మయోగం చెప్పడానికి ట్రై చేశాను. రేపు ఇంకా అదే చెప్తాను. కానీ మీరు గ్రహిస్తే కదా, నాకు టైం ఇచ్చేస్తే నాకు కనీసం అంటే ఒక విషయాన్ని తీసుకున్న తర్వాత కొంచెమన్నా అర్థమయ్యేటట్లుగా చెప్పాలి. దానికోసం మీరు ఏం చేస్తారంటే, మీరు పారాయణం ఎంతసేపు చేసుకుంటారో ఏం చేసుకుంటారో మీరే నిర్ణయం చేసుకోండి. చేసుకొని 8:15కు నేను నిలిపేస్తా. 8:15కు నేను నిలపాలి అంటే 7:15కు నాకు ఇస్తే సమయం, 7:15 నుంచి 8:15 వరకు ఒక గంట చాలు. మీరు 7:15 వరకు ఏమన్నా చేసుకోండి, పారాయణమన్నా చేసుకోండి, మీరు ఇంకేమన్నా చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. 8:15కి ఒక్క సెకండ్ కూడా నేను అట్లా జరగను. అర్థమవుతుందా? మీరు నిర్ణయం చేసుకోకుండా మీరు పారాయణం చేసుకుంటూ కూర్చొని ఉంటే నేనేం చేస్తాను? నేను చెప్పాల్సిన విషయంలో నేను నిలపలేను. మళ్ళీ నేను అక్కడ మధ్యలో అన్నం తింటా ఉన్నామండి, ప్లేట్లో అన్నం పెట్టుకున్నాం. ఆ ప్లేట్లో పెట్టుకుంటే అన్నమన్నా తినాలన్నా వద్దా? తినాలన్నా వద్దా? ప్లేట్లో పెట్టుకోండి అన్నమన్నా తినాలన్నా వద్దా? ఒక విషయాన్ని తీసుకున్న తర్వాత ఆ విషయాన్నన్నా చెప్పాలన్నా వద్దా? నాకు ఒక గంట సమయం ఇస్తే ఆ గంట సమయంలో కొద్దిగా అర్థమయ్యేటట్లుగా నేను కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను.
కాబట్టి మీరు 7:15 వరకు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది ప్లాన్ మీరే చేయండి. నేను కూడా వచ్చి కూర్చుంటా, సరేనా? అది చేయండి. ఇప్పుడు సమయం అయినది 7:28 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు కొద్దిగా అర్థమైందా? ఆత్మస్వరూపం అనేటువంటిది అది సహజంగా ఉండుట. ఇప్పుడు చూడండి, అవిద్యా స్వరూపాన్ని ఏం చేయాలి నేను? అవిద్యా స్వరూపాన్ని విడిచిపెట్టుటయే. అవిద్యా స్వరూపాన్ని విడిచిపెట్టాలంటే దాన్ని ఏమన్నా సోప్ వేసి గీకితే పోతుందా? పోదు. రామ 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 అంటే జపం చేస్తే కూర్చుంటే పోతుందా? పోదు. నేను ఆత్మస్వరూపం ధ్యానం చేపిస్తున్నాం కదా, నిన్న ఈరోజు కూడా ఇంకా అదే చెప్తాను కదా, నేను ఆత్మస్వరూపం. దానికంటే ముందు మిమ్మల్ని శ్వాసను గుర్తించండి అని చెప్పాను. శ్వాసను గుర్తించండి అంటే శ్వాసను గుర్తిస్తే అంటే శ్వాస జరుగుతోంది, నేను వేరే వాడును అని గుర్తిస్తే అది స్టెప్. అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వస్తే అక్కడ తెలిసేటువంటివి ఇవి. నేనేమో అవి చెప్పాలి, ఆ కింద ఉండేదాన్ని దాంట్లో ఉంటే కర్మలో బంధింపబడుట. నేను బంధింపబడేటట్లుగా చేయాలన్నా, బంధంలో నుంచి బయటపడేట్లు చేయాలన్నా? నేను బంధంలో నుంచి బయటపడేటట్లు చేసేదనుకుంటా కానీ బంధించేదానికి కాదు నేను ఉండేది, కర్మ చేపించేదానికి కాదు నేను ఉండేది, కర్మలో నుంచి బయట వేసేదానికి నేను ఉండేది. అర్థమవుతుందా? కాబట్టి నేను నేనుగా ఉండుట, నేను ఆత్మస్వరూపమని తెలుసుకో, ముందు తెలుసుకో. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇదంతా పరిపక్వత వస్తుంది. దానినే అంతఃకరణ శుద్ధి అని అంటారు. దానిని అంతఃకరణ శుద్ధి. అలా ఇది విచారణ చేస్తూ ఏం చేయాలి తెలిసిన, అలా ఉండుట. విచారణ చేస్తే సరిపోదు, విచారణ చేస్తూ అలా అలా ఉండుట, అలా ఉండుట.
ఆచరణ
ఫస్ట్లో కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఫస్ట్లో కష్టమే. ఎంత కష్టం అంటే చాలా కష్టం. కొంచెం ఓపికగా ఉంటే మనకే తెలుస్తుంది. అదే అంతఃకరణ శుద్ధి అనేటువంటిది కలిగి సహజంగా మనం ఆనంద స్థితిలో మనం ఉండగలుగుతాం. సరే, దీన్ని మళ్ళీ రేపు కంటిన్యూ చేద్దాం. సరే.
తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. హరి ఓం హరి ఓం హరి ఓం.